ఓం శ్రీ మహా అఘోరేశ్వరాయ నమః.
ఓం శ్రీ అఘోరేశ్వరాయ నమః.
కొంతమంది భక్తులు ఎలా ఉన్నారంటే కష్టాలు వస్తే చాలు మాకే కష్టాలు వచ్చినట్లు, ఈ కష్టాలన్నీ సృష్టించింది భగవంతుడే కనుక మనం ఈ కష్టాల నుంచి బయటపడలేము.
కొంతమంది భక్తులు ఎలా ఉన్నారంటే కష్టాలు వస్తే చాలు మాకే కష్టాలు వచ్చినట్లు, ఈ కష్టాలన్నీ సృష్టించింది భగవంతుడే కనుక మనం ఈ కష్టాల నుంచి బయటపడలేము.
అయినా సరే మూఢభక్తి అంటే చిత్తశుద్ధి లేని భక్తి, భక్తి లాంటి భ్రమ కల్పించే భక్తి, ఆ భక్తిలో ఉంటూ ఇంకా మమ్మల్ని భగవంతుడు పైకి తీసుకురాలేదు, అంతా శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, ఆ భగవంతుడే సృష్టించాడు ఈ కష్టాలు, ఇక మేము బయటికి రామని చెప్పి ఆ భక్తి లాంటి భ్రమలోనే బతుకుతుంటారు.
అయినా సరే మూఢభక్తి అంటే చిత్తశుద్ధి లేని భక్తి, భక్తి లాంటి భ్రమ కల్పించే భక్తి, ఆ భక్తిలో ఉంటూ ఇంకా మమ్మల్ని భగవంతుడు పైకి తీసుకురాలేదు, అంతా శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, ఆ భగవంతుడే సృష్టించాడు ఈ కష్టాలు, ఇక మేము బయటికి రామని చెప్పి ఆ భక్తి లాంటి భ్రమలోనే బతుకుతుంటారు.
భగవంతుడు అంతరాత్మ రూపంలో, చుట్టుపక్కల వారి రూపంలో, ఏదో ఒక రూపంలో నువ్వు భక్తి ఇది కాదు, భక్తి వేరే ఉంది, నీ మనసులో ఉన్నటువంటి భక్తిని భగవంతుడిని ఆశ్రయించు.
భగవంతుడు అంతరాత్మ రూపంలో, చుట్టుపక్కల వారి రూపంలో, ఏదో ఒక రూపంలో నువ్వు భక్తి ఇది కాదు, భక్తి వేరే ఉంది, నీ మనసులో ఉన్నటువంటి భక్తిని భగవంతుడిని ఆశ్రయించు.
ఎంతటి కష్టం వచ్చినా కానీ ఆ కష్టానికి నువ్వు లొంగిపోవద్దు, ఎందుకంటే అది నిజం కాదు.
ఎంతటి కష్టం వచ్చినా కానీ ఆ కష్టానికి నువ్వు లొంగిపోవద్దు, ఎందుకంటే అది నిజం కాదు.
నిజానికి ఆ కష్టమే భ్రమ.
నిజానికి ఆ కష్టమే భ్రమ.
నీ ఒరిజినాలిటీ అంటే నువ్వు ఎంత స్వచ్ఛంగా భగవంతుని పాదాలని ఆశ్రయిస్తావో, ఇప్పుడు ఎంత కష్టపడ్డావో, అంటే ఈ జన్మలో కావచ్చు, ఈ సంవత్సరం కావచ్చు, ఈ నెల కావచ్చు, ఈ రోజు కావచ్చు, ఈ నిమిషం కావచ్చు, ఎంత కష్టపడ్డావో దానికి నువ్వు లెక్క పెట్టలేనన్ని రెట్లు ఎక్కువ నీ పుణ్యానిగా మార్చి ఆయన శివ నిర్ణయము, ఆ ఈశ్వరుని నిర్ణయము ఏదైతే ఉందో ఆ గొప్ప యొక్క తత్వము, అంటే ఆయన ఏ నిర్ణయం అయితే తీసుకున్నాడో దానికి తగినటువంటి శిక్షణ ఇస్తున్నాడు.
నీ ఒరిజినాలిటీ అంటే నువ్వు ఎంత స్వచ్ఛంగా భగవంతుని పాదాలని ఆశ్రయిస్తావో, ఇప్పుడు ఎంత కష్టపడ్డావో, అంటే ఈ జన్మలో కావచ్చు, ఈ సంవత్సరం కావచ్చు, ఈ నెల కావచ్చు, ఈ రోజు కావచ్చు, ఈ నిమిషం కావచ్చు, ఎంత కష్టపడ్డావో దానికి నువ్వు లెక్క పెట్టలేనన్ని రెట్లు ఎక్కువ నీ పుణ్యానిగా మార్చి ఆయన శివ నిర్ణయము, ఆ ఈశ్వరుని నిర్ణయము ఏదైతే ఉందో ఆ గొప్ప యొక్క తత్వము, అంటే ఆయన ఏ నిర్ణయం అయితే తీసుకున్నాడో దానికి తగినటువంటి శిక్షణ ఇస్తున్నాడు.
కాబట్టి మనము చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా వాటిని పట్టుకొని వాటిని జపిస్తూ, సమస్యల నామాలనే జపిస్తూ ఆ మూఢత్వంలోనే మనం ఉండకుండా ఎవరైతే భగవంతుణ్ణి ఎల్లవేళలా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ కష్టాలే ఇంకా మనం చూసి జాలిపడాలి.
కాబట్టి మనము చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా వాటిని పట్టుకొని వాటిని జపిస్తూ, సమస్యల నామాలనే జపిస్తూ, ఆ మూఢత్వంలోనే మనం ఉండకుండా ఎవరైతే భగవంతుణ్ణి ఎల్లవేళలా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ కష్టాలే ఇంకా మనం చూసి జాలిపడాలి.
ఇక అమ్మో ఇక వీడిని మనం ఇంకా కష్టపెట్టలేమని భగవంతుడికి మీ పైన జాలి కలగాలి.
ఇక అమ్మో ఇక వీడిని మనం ఇంకా మనం కష్టపెట్టలేమని భగవంతుడికి మీ పైన జాలి కలగాలి.
భగవంతుడే ఇక మనల్ని పరీక్షించకూడదు అనేటట్లుగా మనం ఉండాలి.
భగవంతుడే ఇక మనల్ని పరీక్షించకూడదు అనేటట్లుగా మనం ఉండాలి.
అంతేగాని కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోయి వాటిని మనం ప్రామాణికంగా తీసుకొని మన జీవితం ఇంకా మారదు అని అలాగే కూర్చొని భ్రమల్లాంటి భక్తి అంటే చిత్తశుద్ధి లేని శివ పూజని ఎలా అంటారు పెద్దలు.
అంతేగాని కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోయి వాటిని మనం ప్రామాణికంగా తీసుకొని మన జీవితం ఇంకా మారదు అని అలాగే కూర్చొని భ్రమల్లాంటి భక్తి అంటే చిత్తశుద్ధి లేని శివ పూజని ఎలా అంటారు పెద్దలు.
అదేవిధంగా మనం మనస్ఫూర్తిగా ఉన్నామో లేదో, భగవంతుడి ఎడల ఉన్నామో లేదో, భగవంతుని పట్టుకున్నామో లేదో, భగవంతుని ఆశ్రయించామో లేదో, మనం గనక ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకొని శివనామాన్ని, శివుణ్ణి మనము కనుక పట్టుకున్నట్లయితే, ఆశ్రయించినట్లయితే ఆయన యొక్క కృపచేత మనకు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆ కైలాసనాథుడు మనల్ని ఆ కష్టాల నుంచి బయటపడేస్తాడు.
అదేవిధంగా మనం మనస్ఫూర్తిగా ఉన్నామో లేదో, భగవంతుడి ఎడల ఉన్నామో లేదో, భగవంతుని పట్టుకున్నామో లేదో, భగవంతుని ఆశ్రయించామో లేదో, మనం గనక ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకొని శివనామాన్ని, శివుణ్ణి మనము కనుక పట్టుకున్నట్లయితే, ఆశ్రయించినట్లయితే ఆయన యొక్క కృపచేత మనకు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆ కైలాసనాథుడు మనల్ని ఆ కష్టాల నుంచి బయటపడేస్తాడు.
మనకి ఎనలేని సంపదలు, ఎనలేని పుణ్యము మనకి ఇస్తాడు.
మనకి ఎనలేని సంపదలు, ఎనలేని పుణ్యము మనకి ఇస్తాడు.
ఈ సత్యాన్ని ఎవరైతే తెలుసుకొని శివనామాన్ని, శివపూజని, శివుడి యొక్క తత్వాన్ని తెలుసుకొని జీవిస్తారో వాళ్ళు ధన్యులు.
ఈ సత్యాన్ని ఎవరైతే తెలుసుకొని శివనామాన్ని, శివపూజని, శివుడి యొక్క తత్వాన్ని తెలుసుకొని జీవిస్తారో వాళ్ళు ధన్యులు.
అలాంటి ధన్యులకు ఈ వీడియో చేరాలని ఆశిస్తూ ఓం నమః శివాయ.
అలాంటి ధన్యులకు ఈ వీడియో చేరాలని ఆశిస్తూ ఓం నమః శివాయ.